హాయ్ అండి, నమస్తే. అమ్మో, మళ్ళీ పువ్వులు ఏంటి ఈవిడలాగా పూజలు అనుకొని వచ్చేసింది మా ముందుకు అనుకుంటున్నారా? కాదు కాదండి, ఈ పూజలు చేస్తూ మంచి విషయాలు మాట్లాడుకుందాం. ఒక్కొక్క రోజు ఒకలాగా నేను తయారు చేసుకుంటాను కదండి పూజా మందిరాన్ని. మీరందరూ చూస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ నాకు ఫ్రెండ్స్, నేను మీకు అందరికీ తెలుసు, మీరు మాత్రం నాకు ఎవ్వరూ తెలియదు. మీరు లైక్ చేస్తుంటారు కదా, వాళ్ళందరూ నా ఫ్రెండ్సే. చూసిన వాళ్ళు పెద్దగా యాక్సెప్ట్ చేయనట్టే కదండి లైక్ చేయకపోతే. అందుకోసం ఫ్రెండ్స్ అందరినీ, వీడియోస్ చూసే ఫాలోవర్స్ అందరితో మాట్లాడాలని ఉందండి. ఎలాగ ఏంటో మరి కలిసి మాట్లాడుకోవాలి, ముచ్చట్లు పెట్టుకోవాలి. మేము ఇక్కడ ఎలాగ ఫ్రెండ్స్తో ఉంటున్నాము అలా ఉండాలనిపిస్తుందండి. చూడాలి. అయితే ఒక అవకాశం ఉంది కదండి, మెసేజ్లు అవి పెట్టుకోవచ్చు. నాకు పెద్దగా మెసేజ్లు ఎవరు పెట్టరండి, ఏంటో మరి నాకు తెలియదు. ఒక విషయం చెప్తానండి, నాకు వీడియోస్ చూసి మీ వీడియోస్ మీ మొహంలా ఉన్నాయంటే నేను పాజిటివ్గా తీసుకున్నానండి దాన్ని. మరి ఎందుకన్నారో ఏంటో నాకు తెలియదు. అంతే రిప్లై ఇచ్చాను కానీ మరి ఇంక తిరిగి ఏమి మనకు మెసేజ్ రాలేదు. కొన్ని మంచి మాటలండి. ఇలా నేను అలంకరిస్తున్నాను కదా, ఇవి చూస్తూ వింటారని అనుకుంటున్నాను. మనందరికీ గుర్తుకొచ్చేవే ఏంటంటే చిన్నప్పుడు విషయాలు అండి, కొన్ని చెప్తున్నాను. అమ్మ గురించి ఒక వీడియో చేశాను కదండి. ఆ వీడియోలో అమ్మ చిన్నప్పటి నుంచి మంచిగా వాళ్ళ డాడీ బాగా పెంచారండి ముద్దుగా. అదే అలవాటు మా అమ్మగారు మమ్మల్ని కూడా అలాగే ముద్దుగా పెంచారు. కాకపోతే మా నాన్నగారు వాళ్ళకి వాళ్ళ అమ్మగారికి ఉన్నంత ఆస్తులు ఏమీ లేవండి. కానీ అక్కడి నుంచి తెచ్చుకుంటూ మమ్మల్ని ముద్దు చేసిందండి. అలా మాకు చిన్నప్పుడు మంచిగా రెడీ చేయడం, మంచి పాలిస్టర్ బట్టలు ఫస్ట్లో మాకు వచ్చేయండి. అవి వేయించడం, మంచిగా రెడీ చేస్తుంటే స్కూల్లో అనేవారు, ఓహో బాగా రెడీ అయ్యి వచ్చింది, సోకులు ఎక్కువే అనేవారండి. అయితే అప్పట్లో మాకు తెలిసేది కాదు, ఆ తర్వాత తర్వాత అర్థమైంది. కొంచెం పెద్ద అయ్యాక కూడా చాలా తప్పుగా మాట్లాడేవారండి. అది మాకు తెలిసేది కాదు. మెయిన్ ఏంటంటే ఇంట్లో గొడవలు అవేవి మాకు ఉండేవి కాదండి. ఆ దాటి నుంచి మాకు అర్థమయ్యేది కాదు. అలాగని గొడవలు పడాలని కాదండి నా ఉద్దేశం. చెప్పాలంటే చెప్పకూడదు కానీ ఆ విషయం అందరి మీద నాకే బాగుందండి. అనే వాళ్ళందరూ కూడా కొంచెం పరిస్థితులు బాగాలేవు. అది దేవుడు దయేనండి. అలాగ అనవసరంగా ఎవరిని అనకూడదని ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకుంటే మంచిదే. ఎప్పుడైనా సరే పెద్ద అయిన తర్వాతనే నేను ఎవరిని అనవసరంగా ఏమనండి, అంత మంచిగా ఉంటాను. కాకపోతే ఒక్క విషయం అండి, నేను ఎవరినైనా తప్పొప్పులున్నా అడిగేస్తానండి మొఖాన్న. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నానంటే ఇలా చెప్పకూడదనే కానీ చెప్పేస్తున్నాను కదా, అలాగ అడుగుతానండి, తెలుసుకోవాలి కదా అందరూ అని. అందరికీ కూడా ఉంటాయి కొన్ని, కొందరు పట్టించుకోరు, కొందరు పట్టించుకుంటారు. ఇప్పటికీ దేవుడు నన్ను చూస్తున్నాడండి. నన్ను అనవసరంగా అన్ని నిందలేసే వాళ్ళని ఏదో రకంగా వాళ్ళకి తెలియచేస్తారని నేను అనుకుంటున్నాను.
దేవుడికి ఒకటి అడుగుతున్నాను అమ్మ, నేను అందరితో చెప్పుకుంటూ, మనం చిన్నప్పుడు మంచిగా అందరం మంచిగా ఉంటాం. పెద్ద అయ్యే కొలది ఆ ప్రేమ పెరగాలి కానీ ద్వేషము, అసూయ పెరిగిపోతే ఎందుకో అర్థం కాలేదండి. నేను ఎవ్వరు బాగున్నా వాళ్ళు బాగుండాలనే కోరుకుంటానండి. ఇంకా ఇంకా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా వాళ్ళని అభిమానిస్తానండి. అంతేగాని కొందరిని చూస్తే ఇలా కూడా ఆలోచిస్తారా, ఇలాగా కూడా ఇచ్చేస్తారా అని అంత బాధ అనిపిస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి నేనైతే ఏ డిస్టర్బెన్స్ చూడలేదు, డిస్టర్బెన్స్ మధ్య అయితే పెరగలేదండి. కానీ తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎవరికైనా వస్తుంటాయి సమస్యలు, ఆ వచ్చినా సరే దాన్ని మనం ఎదుర్కొని మంచిగా ఉండాలని ఆశిస్తున్నానండి. ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను. ఓకే అండి.